అన్నదాతకు ఎన్ని వెతలో, ఎన్ని వెతలో అంటే ఏడుపొక్కటే మిగిలింది పాపం, ఏడుపొక్కటే మిగిలింది అన్నదాతకు. రాష్ట్రంలో సాగు సంక్షోభం, చక్రబంధంలో రైతాంగం, ఎండుతున్న పంటలను కాపాడడానికి పడరాని పాట్లు, ఆరు బోర్లు వెయ్యి ఫీట్లు. నిజామాబాద్ రైతు విఫలగాథ. రోజుకి ఎనిమిది ట్యాంకర్లతో పొలం తడుపుతున్న అన్నదాత. వేలేరు పెద్ద చెరువు నీరందక బీటలు వారిన పొలాలు. ఈ వేలేరు అంటే దయచేసి ఇది మా స్టేషన్ గన్పూరు నియోజకవర్గము, మా పాత ధర్మసాగర్ మండలం, మా ఊరు కింద ఒక గ్రామంగా ఉండే, ఇప్పుడు కొత్తగా మండలం అయింది. మరి ఆ ఊరేనా ఇది? ఆ ఊరేనా వేలేరు అంటే? ఇంకేమన్నా రాష్ట్రంలో వేరే వేలేర్లు కూడా ఉన్నాయా? మరి వేలేరు పెద్ద చెరువు నీరందక బీటలు వారిన పొలాలు. ఎస్ఆర్ఎస్పి నీళ్ళ కోసం రెండు ఊర్ల రైతుల మధ్య ఘర్షణ. పసుపు రైతు ఆగ్రహం, మద్దతు ధర కోసం ఆందోళన. వడ్ల బోనస్ ఎప్పుడిస్తారంటూ గద్వాల కలెక్టరేట్ ముట్టడి. నాసిరకం విత్తనాలతో నష్టపోయిన భూపాల్పల్లి రైతు, పెండింగ్ బిల్లులు చెల్లించాలని పాడి రైతుల రాస్తారోకో. యో గిట్ల అయిపోయిందా రైతు బతుకు, గిట్ల అయిపోయింది. ఎక్కడ చూసినా ఇట్లా పొడిసి పారేసినట్టు, పొడిసి పారేసిపోయినట్టు అయిపోయింది రైతు బతుకు. అయితే ఇక్కడ ఇప్పుడు ఏం జరిగింది? మన వెనకట వెనకట అంటే ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం పోతే బోరింగులు ఉండేది. ఎండాకాలం అయితే ఒక బోరింగులే దిక్కు మనకు తాగడానికి నీళ్ళు. ఇక ఇక పొలాలకు నీళ్ళు దేవుడెరుగు, కానీ ఈ ఈ బోరింగులు ఉండే. ఈ బోరింగులల్లా ఇక ఆ బోరింగ్ను పట్టుకొని ఓ ఇట్లా కొట్టవలసి వచ్చేది, ముగ్గురు కలిసి కొట్టవలసి వచ్చేది బోరింగ్ను. బలవంతంగా కొడితే కొట్టంగా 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 సుక్క నీళ్ళు వెళ్ళేది, ఆ బింద నింపుకొని పోయేది. అయితే వీళ్ళు ఏం చేసేది, అమ్మలక్కలు పొద్దున ఆరు గంటలకు పోయి బిందెలు పెట్టి వచ్చేది. వీళ్ళ ఎవరో ఒకళ్ళు జవడాల చీర అమ్మలక్కలు ఉంటారు. ఈ బిందెలు పెట్టిపోయినాక ఓ జవడాల చీర తల్లి వచ్చి వెనుకున్న బుందె తీసుకొచ్చి ముందర పెట్టి కొడతా అంటది, ఇక లొల్లి పెట్టేది. సేమ్కి ఇప్పుడు గట్లనే అవుతుందట. ఈ నీళ్లు మాయ అంటే మాయ అని రెండు ఊర్ల సంబంధించిన రైతులు ఘర్షణ పడుతున్నారట. ఈ ఎస్ఆర్ఎస్పికి నీళ్ళకు సంబంధించి ఈ రెండు ఊర్ల రైతులు చల్ చల్ ఈ నీళ్లు మాకు కావాల్సిందంటే మాకు కావాల్సిందని ఈ బోరింగ్ల కాడ అమ్మలక్కలు కొట్టుకున్నట్టు కొట్టుకునే పరిస్థితి తెచ్చిండ్లట. మొన్నటిదాకా ఉచిత బస్సు పేరుతోటి అమ్మలక్కలు కొట్టుకునే పరిస్థితి చేసిండ్రు. ఇప్పుడు ఆఖరికి నీళ్ళు అందించలేక రైతులు మొగళ్ళ కాడికి వచ్చింది ఇక పంచాయతీ. రైతులు ఇక వాళ్ళు గుద్దుకునే కాడికి వచ్చింది గల్లలు గల్లలు పట్టుకొని. అంటే నువ్వు రాష్ట్రంలో ఇట్లా మహిళలను మహిళలు కొట్టుకొని తన్నుకునేలా, ఇట్లా మొగోళ్ళు మొగోళ్ళు కొట్టుకొని తన్నుకునేలా చేసే పరిస్థితి దాకా వచ్చినావు అన్నట్టు అక్కడికి తీసుకొచ్చినావు పంచాయతీ. ఇక వడ్ల బోనస్ ఎప్పుడు ఇస్తారంటూ గద్వాల కలెక్టరేట్ ముట్టడి. కలెక్టర్కే వేసిండ్లా ఓట్లు? అయ్యా గద్వాల ప్రజలారా, కలెక్టర్కే ఓట్లు వేసిండ్లా మీరు?
ఎందుకు ఆ కలెక్టర్లు ఇంట్లో పడతారు మీరు? మీ ఎమ్మెల్యేలో, మీ ఎంపీ ఎవలో, ముఖ్యమంత్రి ఎవలో కనీసం మీకు గుర్తుకొస్తలేదా? ఈ వడ్ల బోనసు వ్యవసాయ శాఖ మంత్రి ఎవలో తెలియదా? తుమ్మల నాగేశ్వరరావు ఇక్కడనే ఉంటాడు, మినిస్టర్ క్వార్టర్స్లు ఉంటారు. పోయుర్రి, పోయి గా ఎట్లా పోతాం పెడతారు అట్లా పోతాం పెట్టరు. అది ఎవరు వద్దంటారు? ఈ కలెక్టర్లు ఇంట్లో పడ్డరు ఏందా? వాళ్ళు పొద్దనక రాత్రనక చదివి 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 వచ్చిన జాబులు, మీరు ఓట్లు ఎత్తే వచ్చిన జాబులు కాదు వాళ్ళకు. వాళ్ళు ఎంబడి పడ్డరు మీరేందో.